నెల్లూరు పెన్నా నది తీరంలో వెలసి ఉన్న ఓంకారేశ్వర ఆదిపరాశక్తి శివాలయంలో శివరాత్రిని పురస్కరించుకుని భక్తులు స్వయంగా అభిషేక కార్యక్రమం నిర్వహించారు. పెన్నా నదీ తీరంలో నిలిచి ఉన్న శివాలయానికి భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని వారు స్వామివారికి పాలాభిషేకం నిర్వహించారు. ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొనుగోలు ఆదిశంకర్, ఆలయ కమిటీ సభ్యులు ఆధ్వర్యంలో భక్తులకు ఎలాంటి ఆటంకం కలగకుండా ఏర్పాట్లు చేశారు.
పినాకిని తీరాన వెలసి ఉన్నటువంటి ఓంకారేశ్వర ఆది పరమేశ్వరి స్వామి దేవస్థానం ఏట 2009 2010లో స్థాపించబడింది. ఆ రోజు చిన్న గుడిగా ప్రారంభమైనటువంటి ఈ యొక్క శివాలయం ఈ యొక్క శివుని ఆశీస్సులతో, మన ఆది పరమేశ్వరి ఆశీస్సులతో దినదిన ప్రవర్ధమానమవుతూ ఈ కార్యక్రమం, ఈ గుడి ప్రవర్ధమానమవుతూ ప్రతి సంవత్సరం ప్రతి కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు శివరాత్రి పర్వదినాన ఈరోజు కొన్ని వేల మంది ఇప్పటికే ఒక కిలోమీటర్ పైన క్యూ నిలబడిపోయింది. తెల్లవారుజాము 4:30 నుంచి ఇప్పటి వరకు కూడా అభిషేకాలు జరుగుతున్నాయి. ఈరోజు సాయంత్రం 10 గంటల నుంచి లింగోద్భవం, 11 ద్రవ్యాలతో లింగోద్భవం జరుగుతుంది. అదేవిధంగా రేపు సాయంత్రం కళ్యాణోత్సవం జరుగుతుంది. ఈరోజు సాయంత్రం వినోద కార్యక్రమాలు ఇవన్నీ కూడా మన వ్యవస్థాపక అధ్యక్షుడు కొనుగోలు ఆదిశంకరు, మిగతా కమిటీ సభ్యుల సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ జరుగుతూ ఈరోజు మధ్యాహ్నం కూడా వందల వేల మందికి అన్నప్రసాద వితరణ కూడా ఉచితంగా కూడా ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని మెంటా సత్యబాబు గారు స్పాన్సర్ చేస్తున్నారు. ఈ విధంగా అభివృద్ధి చెందుతున్నటువంటి కార్యక్రమాల్లో ఈ శివాలయానికి ఒక నెల్లూరు నగరంలో ప్రత్యేకత ఏమిటంటే స్వయం అభిషేకం చేసుకునేటువంటి అవకాశం. నెల్లూరు టౌన్లో ఏ శివాలయాల్లో కూడా భక్తుడు నేరుగా పోయి పాలతో అభిషేకం చేయించుకునే అవకాశం లేదు. ఈ శివాలయంలో ఈ ఆలయ కమిటీ వారు అది ప్రత్యేకంగా ప్రతి భక్తుడు పోయి ఒంటి మీద ఉన్నటువంటి మగవాళ్ళు ఒంటి మీద ఉన్నటువంటి చొక్కా బనీను తీసేసి వారి స్వయంగా అభిషేకం చేసుకునేటువంటి అవకాశం ఈ యొక్క మందిరంలోనే ప్రసిద్ధి చెందింది. కాబట్టి ఈ విధంగా ప్రతి సంవత్సరానికి సంవత్సరం సంవత్సరానికి భక్తులు వేలాదిగా విరివిగా రావడం, వాళ్ళ శక్తి కొలది ఉభయాలు కార్యక్రమాలు ఏర్పాటు చేసి దినదినాభివృద్ధి చెందుతున్నటువంటి కార్యక్రమాన్ని శివరాత్రి పర్వదిన సందర్భంగా ఆ శివుని ఆశీస్సులు, ఆది పరమేశ్వరి ఆశీస్సులు ఈ యొక్క నెల్లూరు పట్టణ ప్రజానీకానికి ఉండాలని, అదేవిధంగా ఆలయ కమిటీ సభ్యుల అభివృద్ధి ఉండాలని అధ్యక్షుడు మన ఆదిశంకర్ గారి వాక్కుతో వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నందున నెల్లూరు పట్టణ ప్రజానీకాన్ని మరొకసారి ఆలయ కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాద కృతజ్ఞతలు, శివరాత్రి శుభాకాంక్షలు. రేపు సాయంత్రం కళ్యాణోత్సవం ఘనంగా జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు సాయంత్రం పాట కచేరీ కూడా ఏర్పడుతుంది. ప్రస్తుతం ఉదయం 6 గంటల నుంచి రాత్రి 10 గంటల దాకా శివుని మీద భజన కార్యక్రమాలు జరుగుతున్నాయి. మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతుంది. ఈ విధంగా ఒక కమిటీ సహకారంతో, అందరి యొక్క భక్తుల సహకారంతో ఈ యొక్క మందిరం దినదినాభివృద్ధి చెందుతుందని, ఈ శివుని ఆశీస్సులు నెల్లూరు పట్టణ ప్రజానీకానికి ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ మీ ద్వారా నెల్లూరు పట్టణ ప్రజానీకానికి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం.
ఈరోజు ఓంకారేశ్వర ఆది పరమేశ్వర దేవస్థానం నందు శివరాత్రి మహోత్సవాలు సంతోషంగా జరుగుతున్నాయి. ఈరోజు అన్నదాన కార్యక్రమం, లింగోద్భవం, నైట్కి కానీ కళ్యాణ మహోత్సవాలు అన్నీ జరుగుతూ ఉన్నాయి. ఆలయ కమిటీ మెంబర్లు అందరూ దీనికి సహకరించి అన్ని విధాలుగా అభివృద్ధి చేసినందుకు ధన్యవాదాలు.
వాకిని చెలిల చందన చర్చితాయ నందీశ్వర ప్రమద. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.